మాదాపూర్ అయ్యప్ప సొసైటీ నారాయణ కాలేజీలో దారుణం ఇంటర్ విద్యార్థినిపై లైంగిక దాడి రెండు రోజుల క్రితం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఇష్యూ ఏసీ రిపేర్ కోసం వచ్చిన ఎలక్ట్రీషియన్ విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడినట్లు విద్యార్థి సంఘాల ఆరోపణ బయటకు పోకుండా కాలేజీ యాజమాన్యం చర్యలు అలాంటిది మా దృష్టికి రాలేదు అంటున్న మాదాపూర్ పోలీసులు నారాయణ కాలేజీ సింధు క్యాంపస్ ఎదుట విద్యార్థి సంఘాల ఆందోళన అలాంటి ఘటనలు చోటు చేసుకోలేదంటూ పుకాయిస్తున్న కాలేజీ యాజమాన్యం ఆడపిల్లలకి కాలేజ్ అసలు ఏ విధమైన పర్మిషన్ లేకుండా ఒక ఏసీ టెక్నీషియన్ ఒక ఏసీ టెక్నీషియన్ ఈ సింధు క్యాంపస్ నారాయణ సింధు క్యాంపస్ లో వచ్చి అమ్మాయిల మీద అత్యాచారం చేస్తూ ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే మొత్తానికి మొత్తం కూడా ఈ వ్యవస్థ మొత్తం ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు పుట్టించప్పుడు కాకుండా వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడము లేకపోతే లీగల్ యాక్షన్ ఏం తీసుకున్నారు రేపటి రోజున చదువుతున్న ఈ పిల్లలకు ఏ విధమైన భద్రత ఉంటది ఆడపిల్లల మానాలకి ప్రాణాలకి భద్రత కల్పించలేని ఈ నారాయణ యాజమాన్యము ఈ సమాజంలో విద్యా వ్యవస్థలను విద్యా సంస్థలను ఎట్లా నడుపుతుంది ఎట్లా నెలకొల్చుకుంటూ ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ముందు సాగుతుంది దీని మీద దీని మీద విమెన్ కమిషన్ కావచ్చు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా స్పందించాలి ఈ క్యాంపస్ లో జరిగినటువంటి ఆ ఏసీ టెక్నీషియన్ ఎవరైతే అత్యాచారానికి పాల్పడ్డారో ఒక అమ్మాయి మీద మైనర్ బాలిక మీద ఏదైతే జరిగిందో దీని మీద ఎవరు కూడా ఈ రోజు ఇందులో ప్రిన్సిపల్ సీట్ లో గానీ ఏజీ విధానంలో గాని ఎవరు కూడా లేకుండా అంత కాలేజ్ కూడా ఖాళీ అయిపోయింది అందరు ఎవరు అధికారులు ఎవరు లేరు ఒకవేళ ఆ బాధిత అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి వాళ్ళ తల్లిదండ్రులు బంధువులు వీళ్ళందరూ అడగడానికి వస్తే వీళ్ళు ఎవరు కూడా లేకుండా అధికారులందరూ కూడా ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారు అంటే ఏ విధమైన భద్రత ఉంటది లక్షల కొద్ది ఫీజులు కట్టించుకొని ఒక ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీ అంటే ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఒక అమ్మాయి మీద అత్యాచారానికి అట్లా పాల్పడితే కనీసం భద్రత లేకుండా ఈ నారాయణ కాలేజ్ లో మళ్ళీ గల్స్ క్యాంపస్ లో గల్స్ క్యాంపస్ లో ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఆ విధంగా చేస్తే ఏ విధమైన భరోసా ఉంటుంది ఏ విధమైన ధైర్యం ఉంటుంది ఆడపిల్లల ప్రాణాలకి మానాలకి వేటికి విలువ లేకుండా కేవలం విద్యా వ్యాపారానికి మాత్రమే విలువ ఇస్తున్నారు తప్ప మిగతా విషయాలు ఏవి కూడా పట్టించుకోవట్లేదు కనీసం ఇక్కడ ప్రిన్సిపల్ వేయడం లేదు